హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పటివరకు మన ఛానల్లో అయితే 500+ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. చూసిన వెంటనే ఎవరైనా video కి ఒక లైక్ ఇవ్వండి, video ని పూర్తిగా చూడండి. మీరు ఇచ్చే లైక్ ద్వారానే video ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో చూసిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? కుటుంబ సమేతంగా వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అంటే మాత్రం video ని పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది. ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన ఒక మెమొరబుల్ video అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఎందుకు అనంటే అసలు ఇలాంటి ఒక video కానీ ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు, అసలు ఊహించనే లేదు. అట్లాంటిది వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది అండ్ బాధగా కూడా ఉంది. మంచి లైఫ్ కోసం ఒక అడుగు ముందుకు వేసి దూరంగా వెళ్ళడానికి సిద్ధమైనందుకు హ్యాపీగా ఉన్నా, మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్తున్నందుకు మాత్రం చాలా బాధగా ఉందండి. ఇంత చిన్న వయసులో ఇలాంటి ఒక డెసిషన్ తీసుకున్నందుకైతే చాలా అప్రిషియేట్ చేయొచ్చు. కాకపోతే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నందుకు మాత్రం మేము చాలా బాధపడుతున్నాము. ఇంతకీ ఎవరక్కా వెళ్ళేది అంటే మా తమ్ముడు. తమ్ముడికి సెండ్ ఆఫ్ వేయడానికి అయితే మేము ఎయిర్పోర్ట్కి వచ్చామన్నమాట. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇంకా శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని కూడా అంటారు కదా, అదే అక్కడికే వచ్చాము మేము. చాలా బాధగా అనిపించింది. మేము వచ్చేసరికి అయితే ఆల్రెడీ మా తమ్ముడు, ఇంకా మా ఇంటి దగ్గర నుండి మా చిన్నమ్మ, మా చిన్న బాపు, మా పెద్ద బాపు అందరూ వచ్చేసారు. అసలు ఒక్క పర్సన్ని పంపించడానికి ఇంత దూరంగా వెళ్తున్నారు అని బాధతో ఎంతమంది వచ్చారంటే అసలు నిజంగా ఏదైనా అనుభవిస్తేనే తెలుస్తుంది అండి. యుఎస్ఏ వెళ్ళి సెటిల్డ్ అవుతారు అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి పడే బాధలు మనమైతే చూడలేము. కాబట్టి వెళ్ళిన ప్రతి ఒక్కరూ సెటిల్డ్ అవుతారు అని కానీ రిచ్గా ఉంటారని కానీ అస్సలు అనుకోకూడదు. ఎందుకనంటే మేము ఒకసారి చూసాం కాబట్టి అర్థమైంది ఎంత స్ట్రగుల్ పడ్డారంటే ఒక్క పర్సన్ని పంపించడానికి టోటల్ ఫ్యామిలీయే ఎంత కష్టపడ్డారో నేనైతే లైవ్లో చూసానమాట. చాలా ఫేస్ చేస్తే కానీ ఇలాంటి సిచ్యువేషన్ రాదు. వెళ్తున్నందుకు హ్యాపీగా ఉన్నా వదిలేసి వెళ్ళిపోతున్నందుకు అయితే చాలా చాలా బాధపడుతున్నాము. మా తమ్ముడు ఒక్కడు ఉంటే 100 మందితో సమానం అనమాట. అంత అల్లరి అల్లరి చేస్తాడు. వాడు వెళ్ళిపోతున్నాడని మా బాబాయ్, మా చిన్న బాబు కానీ మా చిన్నమ్మ కానీ ఎంత సైలెంట్ అయిపోయారంటే చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది, వాళ్ళ ఫేస్లోనే తెలుస్తుంది. కానీ ఏంటి అంటే మనం బాధపడితే ఒంటరిగా వెళ్తున్న తను ఎక్కడ బాధపడిపోతాడో అని మేమైతే చాలా కంట్రోల్ చేసుకున్నాము. కానీ మా వల్ల అవ్వలేదు, చాలా బాధపడ్డాము. అసలు ఎంత బాధపడ్డామంటే ఈవెన్ ఇప్పటికీ ఈ video చూస్తుంటే ఇప్పుడే వెళ్ళాడేమో మా ముందు నుండి అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత బాధగా ఉంది అసలు, చాలా తలుచుకొని బాధపడ్డాం అసలు. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో అల్లరి చేసే వాళ్ళు సడన్గా వెళ్ళిపోతే ఎంత బాధ ఉంటుంది చెప్పండి, చాలా బాధగా ఉంటుంది. మళ్ళీ దాంట్లో తమ్ముడు అందరికంటే చిన్నవాడు, ఇంత చిన్న ఏజ్లో వెళ్తున్నందుకు హ్యాపీగా ఉంది, కానీ ఒంటరిగా వెళ్తున్నాడే అన్న ఫీలింగ్, అక్కడికి వెళ్ళాక ఎన్ని స్ట్రగుల్ పడతాడో, ఎన్ని ఫేస్ చేయాల్సి వస్తుందో. మనమైతే దగ్గరలో ఉండం కదండి, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఒక్కడే ఫేస్ చేయాలి. మనం వినగలిగి ధైర్యం చెప్పగలమే కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళ బాధలని విని ఓదార్పునిస్తామే తప్ప మనమైతే చేసేదేమీ లేదు, అలా ఉంటుంది. అందుకే తమ్ముడు వెళ్తున్నాడని మేమందరం అయితే వచ్చామన్నమాట సెండ్ ఆఫ్ చేయడానికి. అక్కలు, బావలు, పెద్దన్న, పెద్దబాపులు, మామలు, ఫ్రెండ్స్, తమ్ముడు ఫ్రెండ్స్ అందరం వచ్చాము. అసలు ఎంత టెన్షన్ పడుతున్నాడో అసలు వాడిని చూస్తేనే మాకు అసలు నిజంగా ఆ రోజు ఎలా కంట్రోల్ చేసుకున్నామో మాకే తెలియదు. కానీ వాడు వెళ్ళిపోయాకైతే అందరూ ఏడ్చారు, అంత బాధ ఉండింది. చాలా టెన్షన్ పడుతున్నాడు. మా అక్క, మా చెల్లి, మా మామయ్య, మా బాబు అందరూ మేము వస్తాము. బాబాయ్, మా చిన్నమ్మ, చిన్నబాబు కూడా వచ్చారు. మేమైతే చిన్నమ్మ చిన్నబాబు అనే పిలుస్తాము. మామలు వీళ్ళు, చిన్నబాబు, చిన్నమ్మ. చిన్నమ్మ అయితే పాపం అసలు మా తమ్ముడు అయితే చాలా కనెక్ట్ అవుతాడు మా చిన్నమ్మకి. మా చిన్నమ్మని చూస్తే చాలా బాధ అనిపించింది. ఎప్పుడు బన్నీ బన్నీ అని పిలిచే మేమందరం ఆ రోజు మా తమ్ముని చూసి ఎంత సైలెంట్గా అసలు ఏం మాట్లాడాలో, వాడికి ఎలా ధైర్యం చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు. అంత సైలెంట్ అయిపోయాము. ఇంకా లాస్ట్కి మమ్మల్ని వదిలేసే టైం అయితే వచ్చేసింది, వదిలి వెళ్ళిపోయే టైం అయితే. చూడండి ఎంతమంది వచ్చామో, ఇంకా చాలా మంది మిస్ అయ్యారనమాట. తమ్మునికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేకపోయారు చాలామంది. మేము ఇంత చాలా కొద్ది మంది మేమందరము చాలా చాలా బాధపడ్డాం అసలు. ఎనీవే, నువ్వైతే అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉండాలిరా తమ్ముడు. హ్యాపీగా ఉండి, నువ్వు హ్యాపీగా ఉంటేనే మేమందరం ఇక్కడ హ్యాపీగా ఉంటాము. నువ్వు బాగా చదువుకొని అమ్మ నాన్నల పేరు నిలబెట్టి మా తమ్ముడు అని చెప్పుకునేలాగా చేస్తే అంతే చాలు మాకు. అంతకు మించి నీ నుండి మేమైతే ఏం కోరుకోవట్లేదు. ఆల్ the best తమ్ముడు, బాగా చదువుకో. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలాంటి టైంలోనైనా మేమందరం ఉన్నామని మాత్రం నువ్వు మర్చిపోకురా. ఆల్ the best తమ్ముడు, గుడ్ లక్ అండ్ బై.